Hi, hello, welcome to hashtag. నా పేరు జకీర్. సో ఎట్టకేలకు తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గ విస్తరణ ముహూర్తం ఖరారైంది. జూన్ రెండున బహుశా దాదాపుగా నాకు తెలిసినంత వరకు నైంటీ పర్సెంట్ అక్యురేట్ న్యూస్ ఏంటంటే మంత్రివర్గ విస్తరణ జూన్ సెకండ్ అంటే రాష్ట్ర అవతరణ రోజున జరిగే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. లేదు దానికి ముందే కూడా జరగవచ్చు, అంటే జూన్ ఒకటిన కూడా జరిగే అవకాశాలని మనం తోసిపుచ్చలేం. ఈ ఇప్పటికే పార్టీ హైకమాండ్తో పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, అట్లాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వీళ్ళంతా కూడా మాట్లాడారు, చర్చించారు. అంటే సామాజిక వర్గాల వారీగా, అట్లాగే జిల్లాల వారీగా ఖాళీలు, అట్లాగే సోషల్ కాంపోజిషన్ అండ్ ఆ ప్రాంతాల్లో వాళ్ళకున్న బలం, పట్టు, క్యాబినెట్లో ఒకవేళ తీసుకుంటే వాళ్ళు పార్టీకి ఏ మేరకు వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఉండే అవకాశం ఉంది, వాళ్ళు ఎంత బలంగా పార్టీని పటిష్టం చేసే అవకాశం ఉంది, దీనికి సంబంధించి కూడా చాలా కసరత్తు ఢిల్లీలో జరిగింది. బట్ ఈవెన్ then ఇప్పుడు ఆరు ఖాళీలు ఉన్నాయి, అందులో బెర్త్ బెర్తులు ఆరు బెర్తులు ఖాళీ ఉన్నాయి. సో ఆరింటిని భర్తీ చేయడం కంటే నాలుగు లేదా ఐదు అని అంటున్నారు మళ్ళీ. సో ఈ నాలుగు ఐదు భర్తీ చేసే విషయంలో కూడా విపరీతమైన పోటీ పెరిగిపోయింది. చూడండి, ఎప్పుడైనా సరే ఒకటేసారి ఫస్ట్ క్యాబినెట్ కూర్పు జరిగినప్పుడే, క్యాబినెట్ ఏర్పాటు చేసినప్పుడే మొత్తం ఎన్నైతే ఇప్పుడు పన్నెండు మంది ఉన్నారు ఇప్పుడు యాజ్ స్టేజ్గా పదహారు ఆరు అంటే పద్దెనిమిది మందికి సంబంధించిన క్యాబినెట్ను కనుక లేదా లేదా ఒకటి రెండు ఖాళీలు ఉంచి ఏ పదహారు పదిహేడు చేసేసి ఉంటే అసలు ఈ గొడవలన్నీ ఉండేవి కావు. బహుశా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా వ్యూహాత్మకంగానే దీన్ని వాయిదా వేస్తూ వస్తున్నట్టుగా నాకు అనిపిస్తుంది. ఎందుకు వాయిదా వేస్తూ వస్తూ ఉండొచ్చు అంటే ఈ సామాజిక వర్గాలకు సంబంధించిన వ్యవహారంలో ఒకవైపేమో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, బహుజనవాదం, సామాజిక న్యాయం ఇటువంటి మాటలన్నీ ప్రసంగాల్లో చాలా బలంగా మాట్లాడుతున్నారు ఢిల్లీలో రేవంత్ రాహుల్ గాంధీ కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి కానీ. మరి ఆచరణలో అన్ని విషయాల్లో అది చూపెట్టాల్సిన అవసరం ఉంది. అంటే క్యాబినెట్లో కూడా ఆ కూర్పు జరిగినప్పుడు ఇటువంటి వాతావరణం లేకపోతే బయట ప్రతిపక్షాల నుంచి విమర్శలు రావచ్చు, అట్లాగే ప్రజల్లో కూడా కొంత వ్యతిరేకత మూటగట్టుకునే అవకాశాలు ఉంటాయి. సో దీంట్లో ఈ ఈ సామాజిక బ్యాలెన్స్ అంటాం కదా, సామాజిక సమతుల్యం పాటించడంలో చిక్కులు ఎదురైన కారణంగా పెండింగ్ పడిపోతూ వస్తుంది. ఈ పెండింగ్ పడిపోతూ వచ్చిన కారణంగా ఏంటంటే ఇది ఇంకా సంక్లిష్టం అవుతుంది పరిస్థితి. సంక్లిష్టం కావడం అంటే పోటీదారులు మరింత పెరిగిపోతున్నారు. ఇంతకుముందు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆరు బెర్తుల కోసం ఓ పది మందో పన్నెండు మందో ఉన్నారనుకుందాం. ఇప్పుడు ఆ జాబితా పెరిగిపోతుంది. ఇప్పుడు ఎస్సీలో కూడా ఎస్సీలకు సంబంధించిన కొంతమంది ఎమ్మెల్యేలు ఢిల్లీకి వెళ్ళిపోయారు, ఇవాళ వెళ్ళిపోయారు ఢిల్లీకి. ఎస్సీ ఎమ్మెల్యేలు తీవ్రంగా పోటీ పడుతున్నారు. అండ్ బీసీల్లో పోటీ నడుస్తుంది. అండ్ మైనార్టీల్లో అదృష్టం ఏంటంటే ఒక్కళ్ళే ఉన్నారు ఎమ్మెల్సీలో, బహుశా అమీర్ అలీ, ఆయనకు లభించే అవకాశం ఉంది. So S C and sorry S T కూడా ఒకళ్ళకు ఛాన్స్ ఉంది. అండ్ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఒక్కొక్క సామాజిక వర్గం నుంచి ఒకళ్ళకి ఒకళ్ళకి ఇచ్చే అవకాశం ఉంది. అండ్ దీంట్లో మనం చాలా రోజులుగా చెప్తున్న మాట ఏమిటంటే, మహబూబ్ నగర్ నుంచి మన ముదిరాజు కమ్యూనిటీకి సంబంధించిన శ్రీహరి ముదిరాజ్ పేరు చాలా బలంగా వినిపిస్తుంది. ఎందుకంటే ఆ కమ్యూనిటీ నిజంగా కూడా తెలంగాణలో చాలా ఎక్కువ ఉంది. ఆ కమ్యూనిటీకి కంపల్సరీగా ప్రాధాన్యత ఇవ్వాలి, భాగస్వామ్యం కల్పించాలి. కాబట్టి శ్రీహరి ముదిరాజ్ పేరు చాలా బలంగా వినిపిస్తుంది. ఇది మహబూబ్నగర్ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా నుంచి. అండ్ నెక్స్ట్ నిజామాబాద్ జిల్లా, ఆదిలాబాద్ ఈ రెండు వెకెంట్ ఉన్న సంగతి మనకు తెలుసు. అయితే నిజామాబాద్ జిల్లాకు సంబంధించి పెద్దగా పోటీ ఏమీ లేనప్పటికీ అక్కడ సుదర్శన్ రెడ్డిని అకామిడేట్ చేయాలని ముఖ్యమంత్రి అనుకుంటున్నట్టు గతంలో వార్తలు కూడా వచ్చాయి. సో సుదర్శన్ రెడ్డికి అకామిడేటర్ అకామిడేషన్ చేస్తారా లేదా అనేది చూడాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆదిలాబాద్ విషయమే ఇప్పుడు కాంప్లికేట్గా తయారైంది. ఆదిలాబాద్, నల్గొండ, నిజానికి నల్గొండ కూడా, నల్గొండలో ఆల్రెడీ ఇప్పుడు మనకు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఇది కాకుండా కోమటిరెడ్డి వెంకట్రెడ్డి తమ్ముడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తీవ్రంగా పోటీ పడుతున్నాడు. సో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని డిప్యూటీ స్పీకర్ తీసుకోమన్నా ఆయన తీసుకునే పరిస్థితుల్లో లేడు. లేదా మరొకటి ఏదైనా పదవి ఇవ్వడానికి ప్రయత్నించినా ఆయన మంత్రి మినహా మరొక పదవి తీసుకోవడానికి ఆయన సిద్ధంగా లేనట్టుగా వార్తా కథనాలు వస్తున్నాయి. ఇది కోమటిరెడ్డి వెంక కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి సంబంధించిన ఇష్యూ అది. నెక్స్ట్ ఆదిలాబాద్ విషయానికి వస్తే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వేకెంట్ ఉంది. బట్ అదే సమయంలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ అట్లాగే డాక్టర్ వివేక్ ఇద్దరూ పోటీ పడుతున్నారు. అదే వివేక్ వెంకటస్వామి మాల సామాజిక వర్గం కనుక మాల సామాజిక వర్గం కాదు, మాదిగలకు ఇవ్వాలంటూ ఇటు ఇది కరీంనగర్ సంబంధించిన మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ కావచ్చు, మరికొంతమంది మాదిగ కమ్యూనిటీకి సంబంధించిన ఎమ్మెల్యేలు వాళ్ళు ఒత్తిడి తీసుకొస్తున్నారు. అందుకే వాళ్ళు ఒక టీం ఎస్సీ ఎమ్మెల్యేకి సంబంధించిన బృందం ఢిల్లీకి వెళ్ళింది. సో ఇది ఇది ఎట్లా ఉన్నప్పటికీ కూడా ముప్పై నాడు మళ్ళీ వీళ్ళని రమ్మని చెప్పి ఢిల్లీ అధిష్టానం వాళ్లకు సూచించింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అండ్ మహేష్ గౌడ్ ఈ నెల ముప్పైన మళ్ళీ ఢిల్లీకి వెళ్తున్నారు. సో థర్టీయత్ నాడు ఎట్ ఎనీ కాస్ట్ ఫైనల్ అయ్యే అవకాశం ఉంది ఆ జాబితా. అప్పుడు కానీ ఏ సామాజిక వర్గానికి ఎన్ని లభించాయనేది మనకు తెలుస్తుంది. Thank you very much.